అందరికీ నమస్తే. నేను Siva Kantamneni, advisor to the NAREDCO and also committee member for this NAREDCO property show అండి. So this is our fifteenth property show.
మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏ property కొనాలన్నా కానీ back step వేస్తుంది.
Generally every year we conduct ఒక లెజెండరీ ప్రాపర్టీ షో అనమాట.
ఇక్కడ బిల్డింగ్ ఉంది సఫిషియెంట్ రిక్వైర్మెంట్ ఉంది, అయినా కానీ ముఖ్యంగా బ్యాక్ స్టెప్ ఎందుకు అంటే బయటకు వస్తే భయపడుతున్నారు.
చిన్న చిన్న ప్రాపర్టీ షోలు చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో మాదేంటంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఆ ప్రాంతం నుంచి ఇది ఫిఫ్టీన్త్ మార్కెట్ మన మన ప్రాపర్టీ షో.
అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే ధైర్యం ఏంటి?
సో యాక్చువల్గా NAREDCO అనేది ఒక నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మేము స్టార్ట్ చేసాం. అప్పుడు అప్రెడా పేరు మీద ఉంది, తర్వాత ట్రెడా పేరు మీద, ఇప్పుడు NAREDCO Telangana, so National Real Estate Development Council. So all our members, they follow code of ethics అండి. మా రేరా ఉంటుంది. ఈ ఈవెన్ రేరా కంటే కూడా ముందు మేము we we follow our own code of ethics.
మీద ఏ రకమైన
ఈ ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క బిల్డర్, డెవలపర్ అందరూ కూడా సో లీగల్గా కానీ మీ కోడ్ ఆఫ్ ఎథిక్స్ కానీ they follow. So మీరు ఎటువంటి అనుమానం లేకుండా ఈ ప్రాపర్టీ షోలో you can buy a property. So మీరంటే it is like festival అండి. We every year we we make it in between Dasara and Deepavali. Between these two, our property show October ten, eleven, twelve ఇప్పుడు ఈ సంవత్సరం ఈ మూడు రోజులు కూడా ఒక ఫె- ఒక ఫెస్టివల్ లాగా మేము చేస్తాం. So it's like a big super market అండి. All big big builders, apart from big builders, small builders also, middle class నుంచి రిచ్ క్లాస్ ఆల్, చిన్న ఆ, నలభై యాభై లక్షల ప్రాపర్టీ నుంచి నాలుగైదు కోట్ల ప్రాపర్టీ వరకు కూడా ఇక్కడ డిస్ప్లే చేయబడుతుంది. సో ఇవన్నీ ప్రాక్టికల్గా మీరు తిరిగి చూడాలంటే it's takes six months, one year అట్లా అంతా తిరిగి. But once you come come here and select your property, you can some some of our builders, they are they are arranging this site trip also అండి. So that is one facility. So at the same time ఇక్కడ మాకు ఫైనాన్సర్స్, హెచ్డిఎఫ్సి, బ్యాంక్స్ వాళ్ళు కూడా మీకు స్టాల్స్ పెట్టారు. సో ఇమ్మీడియట్గా కూడా మీకు ఒక సొల్యూషన్ వస్తుంది. You can buy your property at your basically if if you are serious buyer, it is the right place to come and visit the place and select your property అండి. So please do come and visit the property show. It's only three days. ఈ రోజు మొదలైంది, టెన్ టు ఎయిట్ ఉంటుంది. రేపు ఎల్లుండితో కంప్లీట్ అవుతుంది. So please come and visit the property show and select your property. Thank you. Right.